వైసీపీకి రోజుకో ఎదురు దెబ్బ తగులుతోంది. పార్టీ ఓడిపోయి మూడు నెలలు కూడా కాకముందే పలువురు నేతలు పార్టీని వీడుతున్నారు. కార్పొరేషన్లు చేజారిపోతున్నాయి. నమ్మకస్తులైన నేతలే పార్టీని వీడుతూ ఉండడంతో ఆ పార్టీ అధినేత జగన్ కు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? ఇంకా ఎంతమంది నేతలు పార్టీని వీడే అవకాశం ఉంది? వారందరూ ఏ పార్టీలోకి వెళ్తారు? ఏపీ వైసీపీలో అసలేం జరుగుతోంది? ఏపీలో ఐదేళ్ల పాటు అధికారంలో ఉంది వైఎస్ఆర్సీపీ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ పార్టీదే ఏకఛత్రాధిపత్యం. మిగిలిన పార్టీలన్నా ఆ సమయంలో నామమాత్రంగా ఉండిపోయాయి. ఆ పార్టీ చెప్పినట్లే అధికారులు నడుచుకున్నారు. వ్యవస్థలన్నీ వాళ్లకు అనుగుణంగా పనిచేశాయి. దీంతో మిగిలిన పార్టీలన్నీ కనుమరుగైపోవడం ఖాయమనుకున్నారు. అయితే సీన్ కట్ చేస్తే తాజా ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ దారుణ పరాజయాన్ని మూటగట్టుకుంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది. ఓటమిని ఎవరైనా జీర్ణించుకుంటారు, కానీ ఇంతటి పరాభవాన్ని మాత్రం వైఎస్ఆర్సీపీ అస్సలు ఊహించలేదు. ఇంతగా ఓడిపోవడానికి కారణాలు అన్వేషించుకోకుండా మేం మంచే చేశాం, అయినా ప్రజలు మమ్మల్ని ఓడించారు అన్నట్టు మాట్లాడడం మొదలుపెట్టారు వైసీపీ నేతలు. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కక్ష సాధింపు రాజకీయాలకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చిందని చెప్పుకోవాలి. చంద్రబాబు సహా పలువురు నేతలపై కేసులు పెట్టి జైలుకు పంపించింది. ఇలాంటి వాటిని ప్రజలు అస్సలు సహించలేదు. ఇక ప్రజల విషయాన్ని పక్కన పెడితే కనీసం సొంత పార్టీ నేతలు కూడా ఇలాంటి రాజకీయాలు కోరుకోలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఈ విషయాలను అధినేత జగన్ కు చెప్పే అవకాశం లేకుండా పోయింది. ఆయన కూడా సీఎంఓలో కొంతమందికి పెత్తనం అప్పగించారు. ఏదైనా వాళ్లతోనే మాట్లాడాలని చెప్పేవారు. దీంతో పార్టీ నేతలు కూడా అధినేతకు దూరమయ్యారు. వాస్తవాలు ఆయన వరకు చేరలేదు. దాని ఫలితమే ఇప్పుడు ఎన్నికల్లో ఘోర పరాజయం. వైసీపీ ఇప్పుడు అధికారానికి పూర్తిగా దూరమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. టీడీపీ నేతృత్వంలో కూటమి ఘన విజయం సాధించింది. ఒకవేళ కూటమి కూడా రివెంజ్ పాలిటిక్స్ కు తెరలేపితే వైసీపీలో మెజార్టీ నేతలు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఒకవేళ అలా జరగకపోయినా వైసీపీలో ఉంటే నేతలకు పనులు జరగవు. అధికార పార్టీలో ఉంటే కేసుల నుంచి తప్పించుకోవచ్చు. నియోజకవర్గానికి కాస్తో కూస్తో మేలు చేయొచ్చు. ఈ ఉద్దేశంతోనే పలువురు నేతలు పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది సభ్యుల బలం ఉంది. అయితే ఇప్పటికే ఇద్దరు ఎంపీలు రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు రాజీనామా లేఖలు సమర్పించారు. మరో ఆరుగురు కూడా త్వరలోనే రాజీనామా చేస్తారని సమాచారం. అదే సమయంలో పది మంది దాకా ఎమ్మెల్సీలు కూడా వైసీపీని వీడేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. పోతుల సునీత ఇప్పటికే రాజీనామా ప్రకటించారు. అదే బాటలో మరికొందరు కూడా పయనించబోతున్నారు. వీళ్లంతా కూటమి పార్టీలో చేరబోతున్నారు.
ఇన్నాళ్లు రాజ్యసభ, శాసన మండలిలో తమకే బలముందని, అధికార పార్టీకి అక్కడ చెక్ పెట్టొచ్చని జగన్ భావిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆ రెండు చోట్ల కూడా వైసీపీని నామమాత్రం చేసేందుకు కూటమి సిద్ధమైంది. అక్కడ కూడా వైసీపీని వీక్ చేయడం ద్వారా ఆ పార్టీకి పూర్తిగా చెక్ పెట్టాలి అనేది కూటమి వ్యూహంగా కనిపిస్తోంది. అంతేకాక రాష్ట్రంలోని కార్పొరేషన్లు, జెడ్పీ పీఠాలను కూడా కూటమి కైవసం చేసుకునేందుకు తెర వెనుక స్కెచ్ వేసింది. వీలైనంత త్వరగా వీటిని కైవసం చేసుకోవాలి అనే ఆలోచనలో ఉంది. అయితే వైసీపీలో మొదటి నుంచి ఉన్న నేతలు కూడా ఇప్పుడు పార్టీ మారుతుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అదే పార్టీని ప్రజాస్వామ్య పద్ధతిలో నడపకపోవడం, నేతలకు విలువ ఇవ్వకపోవడం లాంటి అంశాలు వాళ్లను పార్టీకి దూరం చేస్తున్నట్లు అర్థమవుతోంది.